నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ మాజీ IT మంత్రి కల్వకుంట్ల తారకరామారావు జన్మదినాన్ని పురస్కరించుకుని కోస్గి మున్సిపాలిటీ నైన్త్ వార్డులోని ఎంపీపీఎస్ గర్ల్స్ ప్రైమరీ పాఠశాలలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శాసం రామకృష్ణ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోటు బుక్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో నారాయణపేట జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ శాంసం రామకృష్ణ మరియు కోస్గి మున్సిపాలిటీ నాలుగో వార్డు కౌన్సిలర్ జనార్దన్ రెడ్డి, తిమ్మాయిపల్లి వెంకట నరసింహులు, చైతన్య గౌడ్, బుగ్గప్ప, దామరగిద్ద నాగరాజు పాల్గొన్నారు.
పేరు పేరు మీ పిల్లల చిల్డ్రన్స్ అందరికీ ఉద్యమ వందనాలు. ఈరోజు మేము ఇక్కడ ఎందుకు వచ్చినామంటే, కేటీఆర్ అని తెలుసా? రామారావు IT మంత్రి, మాజీ IT మంత్రి కేసీఆర్ గారి కుమారుడు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలుసు కదా, ఆయన కొడుకు కేటీఆర్ రామారావు.
కుమారుడు.
ఆయనది ఈరోజు పుట్టినరోజు, బర్త్డే. బర్త్డే సమ సందర్భంగా ఈరోజు ఇక్కడ మీకు అందరికీ కాపీ నోట్బుక్స్, పెన్నులు డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పి ఇక్కడ వచ్చినాము ఆయన కేటీఆర్ బర్త్డే సందర్భంగా. దాని కొరకు సార్ వాళ్ళు మాకు అవకాశం ఇచ్చి మీరు అందరూ ఇది తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
ఏదే కానీ డాక్టరే కానీ, ఐపీఎస్ఏ కానీ, పోలీసే కానీ, ఏదే కానీ ఒక జాబ్ ఉద్యోగం సంపాదించాలి అని చెప్పేసి ఒక పట్టుదలతోటి మంచిగా చదువుకోవాలి ప్రతి ఒక్కరు. చిన్న కేటీఆర్ గారి ఈరోజు పుట్టినరోజు కాబట్టి అందరినీ మిమ్మల్ని కోరుకుంటున్నా, అందరు ఆశీర్వాదం ఉండాలి, మీరు మంచిగా చదువుకోవాలి. ఒకసారి చప్పట్లు కొట్టి కేసీఆర్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పాలి.
కేటీఆర్
హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
హ్యాపీ
కేటీఆర్
కేటీఆర్. ఒకరొకరు రమ్మంటారా సార్? అట్లే దగ్గరికి పోతుంది.
రండి, మీరు రండి బేటా. ఇస్తారా? దగ్గరకు వస్తారా? ఇచ్చినాక thank you చెప్పాలనా లేదా? మరి గట్టిగా వినబడాలి నాకు అది.
పర్లేదు పర్లేదు పర్వాలేదు.
కొన్నదాన్ని కౌంటర్.
సార్ ఫుట్బాల్ ఫుట్బాల్ పెట్టినండి నేను.
ఫుట్బాల్ లోపలికి.
అయిపోయారా?
ఇదే రూమ్ అన్నాడు.
ఇది శరణ్య, మంచిగా చదువుకో తల్లి. నీ పేరమ్మా?
ఇదేనా?
Thank you, thank you very much.
Pavan Teja,
మంచిగా చదువుకోవాలి.
Sufiyan sit down.
జరా రమ్మ.
ఇది మొత్తం
Thank you చెప్పండి. సుఫియాన్, thank you సార్కి. Welcome. Kausar, Shivakumar,
ఉగప్ప నువ్వు
ఇదిగో చిన్న.
Shivakumar, Varun Tej,
ఉగప్ప
Kaveri,
మంచిగా చదువుతుంది.
Lasya, thank you సార్కి.
Welcome అమ్మా.
రక్షిత, పవన్ సార్కి నాన్న
మిగిలిన ఉంటే సార్కి ఇచ్చేసేయండి, ఏ ఒక ఫోటో చెప్ప మంచిగా తీసారా? వీడియో తీస్తున్నా, వీడియో ఉంది, ఫోటో రెండు వస్తాయి.
ఫోటో ఫోటో.